హాయ్, ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ మనలో చాలామంది ఫేస్ చేసింది, ఎస్పెషల్లీ లేడీస్. ఎస్పెషల్లీ కాదు, అసలు ఫేస్ చేసిందే లేడీస్. ప్రెగ్నెంట్ అయినప్పుడు అత్తగారింట్లో ఉంటాం కదా మనము, డెలివరీ టైం వరకు. అట్లా ఏ ఒక్క రోజన్నా హండ్రెడ్ పర్సెంట్ అత్తలల్లో సెవెంటీ పర్సెంట్ అన్నా డైలీ పాలు తాగమ్మా, లేదంటే డైలీ ఫ్రూట్స్ తిను, మంచి ఫుడ్ తీసుకో, బాగా రెస్ట్ తీసుకో, కేర్ఫుల్గా ఉండు అని ఒక్క అత్త ఒక్క అత్తన్న చెప్పిందా అండి? ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎవరికైనా అట్లాంటి అత్త దొరికింటే ప్లీజ్ కామెంట్ చేయండి. మీ అత్తకు ఒక నమస్కారం పెడతా నేను, ఆమెకు వాల్యూ ఇస్తా నేను. కానీ ఏంటంటే వీళ్ళకేమైనా పిచ్చా? పుట్టబోయేది మీ వారసుడే కదా, కానీ ఎందుకని మీకు పుట్టబోయే వారసుడు ఆరోగ్యంగా పుట్టాలని ఎందుకని కోరుకోరు? ఎందుకని హెల్తీగా పుట్టాలని కోరుకోరు? వాళ్ళని ఎందుకు అపురూపంగా చూసుకోవాలని అనుకోరు? కూతుర్ని చూసుకో, హండ్రెడ్ పర్సెంట్ చూసుకో, ఇంటికి పిలిపించుకొని కాలు మీద కాలేసుకొని కూర్చోబెట్టి ఆమెకు కావలసినవన్నీ తెచ్చిపెట్టుకో, నచ్చినవన్నీ, తప్పేమీ లేదు. కానీ ఫిఫ్టీ పర్సెంట్ అన్న కోడల్ని చూసుకోవచ్చు కదా, ఎందుకని ఇంత పార్షియాలిటీ? ఇవన్నీ మనసులో పెట్టుకున్న కోడళ్ళు రేపు నిన్ను చక్కగా చూస్తుందా? చూడదు. అప్పుడు నువ్వేం చెప్తావు? నా కోడలు మంచిదే కాదు, అస్సలు పట్టించుకోనే పట్టించుకోదు, మనవాడు మంచోడే కాదు, పట్టించుకోనే పట్టించుకోడు, అసలు ప్రేమే లేదు వాడికి, అబ్బా జయ అంటే చూడు ఎప్పుడు వాళ్ళ అవ్వా తాతే అంటారు. నువ్వు చూసుకుని ఉంటే కదా వాళ్ళకు ప్రేమ పెరగడానికి, నువ్వు చూసుకోలేదు కాబట్టి వాళ్ళకు కూడా ప్రేమ రాదు. అందుకే ఈరోజు మీరు బాగా చూసుకుంటే రేపు వాళ్ళకు కూడా ఉంటుంది. ఏదో బాధ్యతతో కాకుండా ప్రేమతో చూస్తారు మిమ్మల్ని ఒక వయసు వచ్చిన తర్వాత. నిజంగా అత్తగారింట్లో అట్లాంటి సౌకర్యాలు ఉన్న అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. ఎన్నిసార్లు అనుకొని ఉంటానో నేనైతే, ఒక్క పూటన్న మా అత్త ఇదోమ్మా ఈ గ్లాస్ పాలు తాగు అని ఇచ్చిన రోజు లేదు ప్రెగ్నెన్సీ టైంలో. గుడ్డతోటి ఇల్లు వంగి తుడిచే వాళ్ళం అప్పుడు, కర్రలు కూడా లేవు. ఎందుకులేమ్మా అంత పొట్టతో తుడుచుకోలేకపోతున్నావు, వద్దులే అని అన్న రోజు ఒక్క రోజు లేదు. ఇంకా మన కోపం పెరగకూడదు, వాళ్ళు మాత్రం ఏమైనా చేయొచ్చు, ఏం మనం మనుషులం కాదా? ఇవన్నీ గుర్తొస్తే ఎంత బాధ అనిపిస్తుంది ఫ్యూచర్లో కూడా.
ప్రెగ్నెంట్ కదా, ఏమన్నా తినాలనిపించిందా, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుందా అని ఒక్కరోజైనా అడిగినారా మీ కోడల్ని మీలో ఎవరన్నా? ఇవి మటుకు అడగరు. కానీ కోడళ్ళు తప్పు ఏమన్నా చేస్తారేమో కొడుకుకు చెప్పి తిట్టిపిద్దాం అనేది మాత్రము బాగా ముందుండి చూస్తారబ్బా. దానికి మటుకు పది కళ్ళు ఉంటాయి, వంద నోళ్ళు ఉంటాయి అత్తగారికి. ఏమట్లా ఎందుకని? నీ కూతురికైనా ఆశలు, నీకైనా ఆశలు ఉండేది. ఆ కోడలు కూడా ఒక ఇంటి నుంచి వచ్చిన అమ్మాయే కదా, తనని ఎందుకని పట్టించుకోరు? కనేటప్పుడు మాత్రం కొడుకే కావాలంటారు, ఇంటికి వారసుడు అంటారు. ఆ కొడుకుకు పెళ్ళై కోడలు వచ్చిన తర్వాత ఆ కోడలు కడుపుతో ఉన్నప్పుడు ఎందుకు పట్టించుకోరు ఈ అత్తమామలు? అతను కూడా వారసుడే కదా, ఆ ఇంటికి పుట్టపోయే ఆడపిల్లైనా మగపిల్లోడైనా వారసురాలే కదా, వాళ్ళని మంచిగా చూసుకోవాలని తెలీదా? ఏ మా వంశాన్ని ఉద్ధరించినాక పుట్టినాడన్నట్టు ఆ మగపిల్లోడు పుట్టినప్పుడు ఓ పెద్ద హైరాణ పడతారు. తీరా వాడు పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఏం పట్టించుకోరు. ఏం మనుషులో ఏంటో నాకేం అర్థం కాదు.